ఎవ్రీవన్, ఇవి వచ్చి ట్రెక్కింగ్ షూ అండి. పైన చూస్తే ఫెంటాస్టిక్ ఉంది. కింద ఏమైంది అంటే సోల్ అనేది విరిగిపోవడం జరిగిందనమాట. అయితే సార్ యూట్యూబ్లో, ఇన్స్టాలో మన రీల్ చూసి, గూగుల్లో రివ్యూ చదివి మన దగ్గర రావడం జరిగిందండి. ఏ వర్క్ ఉన్నా సరే 100 కాదు, 200% వాల్యుబుల్ వర్క్ మన జరుగుతున్నాయి. ఈ షూలు ఏంటంటే వాడక పక్కన పెట్టేందుకు ఇలా ఏవైతుండే అనమాట. ఎందుకంటే ట్రెక్కింగ్ అనేది మనకి ఇప్పుడు వన్ ఇయర్కి 6 మంత్స్ కూడా అవసరం పడుతుందండి. ఇంకోటి, రైడింగ్ చేసిన వాళ్ళకి రెగ్యులర్గా అవసరం పడుతుంటది. నేను చెప్తున్నా కదా, ఇలాంటి షూలు అంటే ప్రొటెక్షన్ చాలా ఉంటుంది అనమాట. ఇంకోటి, ఈ షూలకు మనం సోల్ చేంజ్ చేసినాము అంటే దానికి గ్రిప్ అనేది ఫెంటాస్టిక్ ఉండాల్సి ఉంటుంది అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇట్లాంటి పనులు మన ఎన్నో జరిగినాయి. మన షాప్ పేరు వచ్చి Balram footwear, Banjara hills, Hyderabad. చేస్తే వర్క్ అనేది ఇలా అయింది చూడండి, ఫెంటాస్టిక్ వర్క్ అయిందండి. ఒక్కసారి గ్రిప్ మీరు చూడండి, ఎంత ఫెంటాస్టిక్ వచ్చిందంటే మళ్ళీ 99 కాదు, 100% షోరూంలో షూ కొంటే ఏ ఫీల్ ఉందో ఆ ఫీల్ ఉందండి. ఇట్లాంటి పనులు మన దగ్గర ఎన్నో జరిగినాయి, జరుగుతున్నాయి కూడా. నేను చెప్తున్నా కదా, దానికి ఏంటంటే మనం ప్రాసెస్ ఎలా ఉంటుందంటే లోపల హీట్ పేస్టింగ్ వస్తుంది, సైడ్లో స్టిచింగ్ వర్క్ వస్తుంది, తర్వాత క్లీనింగ్ వర్క్, పాలిష్ వర్క్. మీరు మళ్ళీ ఊహించరు, వచ్చిన తర్వాత మీరు ఏ విధంగా ఆలోచిస్తారో ఆ విధంగా వర్క్స్ మన దగ్గర జరుగుతుందండి. 99% కాదు, 100 కాదు, 200% వాల్యుబుల్ వర్క్స్ మన దగ్గర జరుగుతున్నాయండి. ఇట్లాంటి బ్రాండెడ్ షూలకు కానివ్వండి, ట్రెక్కింగ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఏ షూ అయినా సరే మన దగ్గర కాని పని అంటే ఏది ఉండదు. మనం మాక్సిమం 99%, 1% దానిలో ఛాన్స్ ఉంటే సార్ మీరు చేయించుకోండి అని చెప్తా, ఛాన్స్ లేకపోతే వద్దని చెప్తా. మీరు పెట్టే ప్రతి రూపాయి కూడా మీకు వాల్యూ ఉండేటట్టు చూస్తాండి నేను కూడా. ఎందుకంటే సార్ వచ్చిన తర్వాత సార్ మాటలు కూడా నేను అడిగినా, సార్ ఏమన్నా వెళ్ళి నరేష్ గారు నేను ఒక వీడియో ఇస్తా కావాలంటే మీరు తీసుకోండి అని చెప్పారు. సార్ ఒకసారి వేసుకోండి అని చెప్పినా సార్ వేసుకోర్రు. ఎంత కంఫర్ట్ ఉందంటే సార్ ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే అసలు నేను అనుకున్న దానికన్నా మంచిగా అయింది నరేష్ గారు, చాలా చాలా thanks చెప్పారు. అరే అదేం లేదు సార్ నా వర్క్ అని చెప్పిన సార్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఓకేనా? Thank you, thank you so much to all everyone. Balram footwear.